హాయ్, నమస్తే అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో ఈ చెన్నకేశవ స్వామి గుడి ఉంది. అయితే ఆ గుడిలో ప్రతి సంవత్సరం చెన్నకేశవ స్వామి జాతర జరుగుతుంది. మంచి రథ ఉత్సవాలు చెన్నకేశవ స్వామికి చాలా జరుగుతాయి అన్నమాట. ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఈరోజు ఈసారి మీకు యూట్యూబ్లో చూపిస్తాను, చూడండి అందరు మంచిగా ఎలా ఉందో. ఓకే.
క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ జయ జయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్య శ్రీ హస్తన కస్తూరి వాసుదావాసురసే శ్రీ హస్తికిరణాదాయ దేవరాజాయ మంగళం. కమలాకుశ కస్తూరి కాతవాంకిత వక్షసే యాదవాది నివాసాయ సర్వభూతాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణాయ శ్రీరంగనాథాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
స్వచ్ఛమాలికా బంధగంధ బంధురజిష్ణవే విశ్వేంద్రతనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యా మహాభుర్యా తామ్రపర్ణీతరే శ్రీరంగే మూలనామ్నే షడ్గోపాయ మంగళం. శేషోవాచన్యనాథవాసి సాత్వికై విదర్గా మహాప్రాజ్ఞైన భాష్యకారాయ మంగళం. తులామలాతీర్ణ సూర్యే సంజయ మాతృమణి మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం.
పిల్లలమర్రి నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ చెన్నకేశాయ మంగళం.
తద్విష్ణోః పరం పదగం సదా పశ్యంతి సూరయః.
स భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏ వేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వయేషానः తదన్నేనాతిరోహతి.
దేవుని కళ్యాణానికి ఇప్పుడు అంతా తీసుకెళ్తారు అనమాట. తీసుకెళ్ళి అక్కడ రాత్రి మంచిగా ఇప్పుడు గుడి చుట్టూ తిప్పుతారు దేవుణ్ణి. గుడి చుట్టూ తిప్పి తర్వాత కళ్యాణోత్సవం ఇప్పుడు పాల్కిలా తిప్పుతారు అనమాట దేవుణ్ణి.
దేవా యజ్ఞమదన్వద వసంతోऽస్య సీదాజ్యం.
చుట్టూ దేవుని చుట్టూ తిరుగుతారు. గంటలు కొట్టుకుంటా భజన చేసుకుంటా గుడి చుట్టూ తిప్పి గుళ్ళో తోలుతారు అనమాట దేవుణ్ణి. అట్లా పాల్కిలా పెండ్లి అయిన తర్వాత.
అయ్యగారులు, పూజారులు అందరూ. మా ఊళ్ళో చాలా గ్రాండ్గా జరుగుతుంది.
గోవిందా!
చిన్నప్పుడైతే మేము చాలా మంచిగా చేసుకున్నాం. జాతర జరిగితే అన్నీ కొనుక్కునేది బయట. చాలా బాగుంటుంది. కన్నుల పండుగ.
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పురాణ గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద ఏడుకొండలవాడ వే
ఈ పండుగ హోలీ రోజు వస్తుంది. కాముని పున్నం అంటారు. కాముడు ఆడతారు. కాముని పున్నం రోజు వస్తుంది. భజన. ఊరు ఊరంతా కట్టగలుగుతుంది. సన్నాయి మేళాలు. ఇదే గుళ్ళే చిన్నప్పుడు గరుడ ముద్దలని వేసేది. గరుడ ముద్దలు గిట్లా వేస్తారు.
చిస్తాం.
గరుడ స్తంభాన్ని గరుడ ముద్ద లైన్గా వేసేది. అయ్యగారు గరుడ స్తంభం దగ్గర పూలమాలలు వేసి కట్టి మంత్రాలు చదివి చదివి అగరబత్తి ముట్టించి
శయన
బ్యాండ్ మేళాలు. తీసి పూజ చేసి కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపం దగ్గర తీసుకెళ్ళి ఆడ పెళ్ళి అవుతుంది రాత్రి.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఇది గరుడ స్తంభం అంటారు. గరుడ స్తంభం దేవునికి ఎదురుగానే ఉంటుంది అనమాట, గుడికి ఎదురుగా.
గరుడ స్తంభానికి పూజ చేసి దానికి అపోజిట్లోనే ఆ లోపల ఉన్న గుడి ఉన్న దాంట్లో హనుమాన్ గుడి ఉంది అన్నమాట. హనుమంతుని గుడి, ఆంజనేయుల వారు అందులో ఆ గరుడ స్తంభం పక్కన.
రెడీ.
జై చెన్నకేశవ.
నీకివ్వగ తొలిగెనంట దుఃఖము. చెన్నుడు నిన్ను కొలువగా అనుగ్రహమే ఇచ్చావట.
కళ్యాణం నడుస్తుంది రాత్రి.
భక్తుడి కోరికపై చెన్నకేశుడయ్యావట. పంచభూతాలలో ఇమిడి ఉన్న దేవుడివట. నిన్ను పూజించగా సకల దుష్ట నివారణట.
ఆ పాటలు, ఆ సంబరాలు, ఆ సంతోషం వేరు.
చెన్నకేశవ లక్ష్మి చెన్నకేశవ, విష్ణుమూర్తి విని వట చెన్నకేశవ. చెన్నకేశవ శ్రీలక్ష్మి చెన్నకేశవ, లింగగిరి పెద్ద గట్టు చేరినవట.
గుడి మొత్తం వెలిగిపోతుంది రాత్రి. లైటింగ్ బాగా చేశారు ఈసారి.
చెన్నకేశవ నిన్ను కొలిద లింగగిరి జనం. చెన్నకేశవ లక్ష్మి చెన్నకేశవ, విష్ణుమూర్తి విని వట చెన్నకేశవ.
ఊరేగింపు రథం. పెళ్ళి అయిన తర్వాత ఊరేగింపు.
చెన్నకేశవ శ్రీలక్ష్మి చెన్నకేశవ, లింగగిరి పెద్ద గట్టు చేరినవట. కొండన కోనేరంట, అందులో మహిమలంట, ఆ నీరు సేవిస్తే ఆయుష్ పెరుగునంట. ప్రభల బండ్లంట, చుట్టు 10 ఊళ్ళంట, భక్తులు బారులై నీ కొండే చేరునంట.
స్వామివారిది పెళ్లి జరుగుతుంది.
శ్రీనాథుడు రాసినట్టి పలనాటి చరితము అంకితము నీకి.